Hi friends, Suresh Golden Ongole Bulls Live Creations సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పాలపల్ల కోడ అమ్మకానికి ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా రైతుతో మాట్లాడుకోవచ్చు. రైతు పేరు వచ్చేసి భాష, కడమకాల విలేజ్, బండాత్మకూర్ మండల్, నంద్యాల డిస్టిక్ అండి. మంచి సైజు గల పాలపల్లె కోడె, 58.5 సైజు ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే రైతు నెంబరు, భాష నెంబర్ వచ్చేసి 9032720077 అండి. స్క్రీన్ పై కూడా నెంబరు, రైతు నెంబర్ ఇచ్చానండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసుకోగలరు. మీ వీడియోలను కూడా మా ఛానల్ నుండి మీ వీడియోలను కూడా సేల్ చేయాలనుకుంటే నా ఛానల్ యొక్క ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే వాట్సాప్ నెంబర్ వస్తుంది. ఆ వాట్సాప్ నెంబర్కు వీడియో పంపించి మీ డీటెయిల్స్ పంపిస్తే మీ వీడియోలను కూడా అప్లోడ్ చేస్తానండి. మరిన్ని వీడియోలకు మీ ముందుకు వస్తానని మనవి చేసుకుంటూ రైతుకు సంబంధించిన వీడియోలో తీస్తానండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.